నమస్తే అండి, welcome back to Mangalagiri handlooms. మీకు ఈ షార్ట్లో చూపించిపోయేది లెహంగా అండి. ఇది మనకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి 4.5 మీటర్స్ ఉంటుంది. 3.5 మీటర్స్ లంగా వస్తుంది, 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. పెద్ద కంచి బార్డర్ ఇచ్చామండి, చాలా గ్రాండ్గా ఉంటుంది మన లెహంగాస్కి, పిల్లలకి బాగుంటుంది ఉంటుంది. మన దీంట్లో కలర్స్ వచ్చేసరికి 10 కలర్స్ ఉన్నాయండి. మీకు ప్రతి కలర్ చూపిస్తూ ఉంటాను. ఇక్కడ స్క్రీన్ మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ వాట్సాప్ చేయండి, బుక్ చేసుకోవచ్చండి. మెరూన్ కలర్ చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. పెసర కలర్, బ్లాక్ అండి, చాలా బాగుంటుందండి బ్లాక్ అయితే. చూడండి బార్డర్ కూడా మార్చాం, వేరే బార్డర్ ఇచ్చాం. మీకు కావాలనుకుంటే ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసేయండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి.